లక్షల రూపాయలు పోసి హైదరాబాద్లో కార్పొరేట్ కళాశాలల్లో, ఇతర కళాశాలల్లో రెండు లక్షల రూపాయల వరకు ఫీజులు పెట్టి చదివిస్తున్నారు. కానీ పక్కన ఎక్కడ దగ్గర ఏదైతే ఈ ఈ రెండు లక్షల రూపాయలు భరించలేని విద్యార్థుల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. అయ్యో, మేము రెండు లక్షలు మా దగ్గర లేవు కదా, మా పిల్లలకు ఆ విద్య అందకపోతే రేపు రాబోయే కాలంలో మా పిల్లలు వెనుకబడిపోతారు అనేది ఒక అంచనాకు వస్తున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము సావిత్రిబాయి పూలే వొకేషనల్ జూనియర్ కళాశాల, మీకు అందరు తెలుసు, గత ఐదు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా సామాన్యమైన విద్యార్థులు తీసుకుని రాష్ట్ర స్థాయి ర్యాంకులు తీసుకొస్తూ ఉపాధి కల్పించడంలో మిన్న అని చెప్పేసి నిరూపించడం జరిగింది. సో అక్కడ మాకు అనిపించింది ఏంటంటే, ఎవరైతే వొకేషనల్ విద్యార్థులు కాకుండా మాకు ఎంపీసీ, బైపీసీ కానీ సిఈసి కానీ తీసుకొని మేము ఐఐటి, నీట్, బీటెక్ వెళ్ళాలి, లేదంటే మెడికల్ సంబంధించిన ఫీల్డ్లో వెళ్ళాలి, లేదా సిఏ, సిపిటి చేసి భవిష్యత్తులో మంచి ఉద్యోగం సంపాదించాలనుకున్న వాళ్ళకి ఈ కోర్సులు ముఖ్యం. ఈ కోర్సులు మా దగ్గర లేవు కదా అని ఒక అంచనాకు వచ్చినప్పుడు ఈ మధ్యతరగతి తల్లిదండ్రులని దూరంగా పంపలేని పేరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ YRM జూనియర్.